అభివృద్ధే ఎజెండా, ఎన్నికల సమయంలోనే రాజకీయాలు. ఓల్డ్ సిటీ కాదు, ఒరిజినల్ సిటీ. చంచల్గూడ జైలు స్థానంలో పేదలకు విద్యా సంస్థ ఎంజీబీఎస్ ఫలక్నుమా మెట్రో శంకుస్థాపన కార్యక్రమంలో cm revanth reddy నిన్న శంకుస్థాపన చేసిన.
ఇక్కడ అదే ఇప్పుడు ఈడ ఏమన్నాడు కదా,
ఓల్డ్ సిటీ కాదు, ఒరిజినల్ సిటీ.
ఒరిజినల్ సిటీ తాగుతా నీళ్ళు గతిలేవంటే ఒరిజినల్ సిటీ అంట. రైతులకు నీళ్ళు అంతలేవు నాయన అంటే ఒరిజినల్ సిటీ అంట. ఇప్పుడు సిటీ ముఖ్యమా రైతులు ముఖ్యమా నీకు?
ఎంఐఎం ముఖ్యం ఆయనకి ఇప్పుడు.
ఎంఐఎం ముఖ్యం. ఎందుకంటే మళ్ళీ ఏడేసారు రైతు ఉన్నదానికి కూర్చుకోపోయింది అనుకో, మళ్ళీ అన్నవరం రామచంద్ర అనాలి దిక్కులే.
అట్లా అభివృద్ధి చేయొద్దని ఎవరు అంటలేరు. అభివృద్ధి చేయొద్దని మళ్ళీ ఈ రకం కూడా ఏంటంటే అభివృద్ధి చేయొద్దా, అభివృద్ధి మీరు అడ్డుకుంటారా, అభివృద్ధి చేయొద్దని అంటలేము. ఫస్ట్ మనకేంటి ఇప్పుడు, ఏంది ప్రజెంట్ ఏం కావాలి, ఇది చూసుకుంటూ అభివృద్ధి చేయండి. ఇంత హడావుడి చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పాగా విద్యాశాఖ మీద రివ్యూ లేదు, అటు అన్నదాత పరిస్థితి మీద సమీక్ష లేదు, వాళ్ళకు ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం లేదు. కానీ ఈ శంకుస్థాపన హడావుడి ఎందుకు? ఎలక్షన్స్ ఏమి ఏం పార్లమెంట్ ఎలక్షన్సే కదా, అసెంబ్లీ ఎలక్షన్స్ ఏం కావుగా. మీరే అధికారంలోకి ఉండే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒకవేళ ఇక్కడ అన్ని సీట్లు మీకు గెలిచినా ఓడిపోయినా మీరే ముఖ్యమంత్రి కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అధికారంలో ఉండేది. ఒక నెల రోజులు పోస్ట్ పోయితే మీకు నష్టమా, కొంపలు గుంటుకోపోతాయా?
అలాగా అది నమ్మకం లేదేమో మరి.
అదే చెప్తున్నాం మనం. ఆ నమ్మకం లేదని అనిపిస్తుంది. మీరు చేసే చేష్టలు వచ్చే రాతలు చూస్తే అనుమానాలు కలుగుతున్నాయి ప్రతి ఒక్కరికి. ప్రజల్లో కూడా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఇలా కిందగా అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు ఓటేసి చెప్తూ కొట్టున్నా పాపం ఆ రైతు కొట్టుకుంటున్నాడు.
చెప్తూ
ఇంకొక ఆమె ఆమె అంటుంది, ఏడి నీళ్ళేడా మీ దేవుడు, ఏడి మా దేవుడు అని చెప్పుకుంటారు వీళ్ళు, ఏడి మీ దేవుడు నీళ్ళేడా అని చెప్పేసి అమ్మ అంటుంది.
మీ దేవుడు పాపం ఆమె కూలిపోయిన పైసలు పెట్టి నీళ్ళ కోసం ముప్పు తిప్పలు పడుతుంది. అలాంటి పరిస్థితి.
పాపం దాని మీద సమీక్షలు ఉండవు వీళ్ళకి.